మా నాయకులు నాగిరెడ్డి గారు, మా నాయకులు తమ్ముడు కేటీ శ్రీధర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అటు రాయలసీమ కర్నూలు మినహా ఇన్ఛార్జ్ గంగా గౌతమ్ గారు, అనంతపురం జిల్లా ప్రెసిడెంట్ ప్రతాప్ రెడ్డి గారు, మా సూర్యనారాయణ అన్న, ఫయాజ్, స్నేహితులారా, ప్రతాప్ రెడ్డి గారు మీరు మాట్లాడతాము. స్నేహితులారా, మీ ద్వారా ఒక అంశాన్ని తీసుకెళ్ళడానికి మీతో మాట్లాడుతూ ఉన్నాం. అలా ఆపేశారన్నా, ఇంకా వెనకల మాట్లాడుతుంటే ఇరవై ఆరవ తారీఖున అంటే సోమవారం సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు అనంతపురం నగరం జూనియర్ కళాశాల గ్రౌండ్లో మైదానంలో బహిరంగ సభ, ఎన్నికల ప్రారంభ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా జాతీయ నాయకులు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు ప్రధానమైన అతిథిగా హాజరవుతా ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా దానికి హాజరవుతా ఉన్నారు. వారితో పాటుగా మాణిక్యం ఠాగూర్ గారు, కె రాజు గారు, పల్లం రాజు గారు, గిడుగు రుద్రరాజు గారు, ఇట్లా పెద్దలందరూ కూడా, అట్లాగే మా గౌతమ్ గారు, వారి సహచరులు, మొత్తం సీనియర్ నాయకులంతా హాజరవుతా ఉన్నారు. ఒక దేశంలో ఉన్న అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో, కష్టమైన కాలంలో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు దేశాన్ని ధ్వంసం చేస్తున్న వాళ్లకు, భారతదేశ సమాజాన్ని నాశనం చేస్తున్న వాళ్లకు, భారతదేశాన్ని కాపాడుకోవాలి, భారతదేశం అందరిదనే వాళ్ళకి మధ్య జరుగుతున్న ఒక పోరాటంలో భాగంగా జరగబోయే ఆ కార్యక్రమంలో అనేకమైన కీలక అంశాల ప్రకటన ఉంటుంది. ఈ రాష్ట్రానికి వస్తే అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రజలకు దూరంగా రాజకీయాలు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ప్రజల కోసం కానీ ప్రజల దగ్గర కానీ రాజకీయాలు లేవు. ఈ రోజున నన్ను చూసి ఓటేయండి అని చెప్పే కాలం వచ్చింది. నేనేం చేసినానో చూసి ఓటేయమని ఏ కాలం లేదు ఈ రోజున.
కనుక ప్రజల పక్షాన అంతెందుకు మన జిల్లా ఉంది, అనంతపురం జిల్లా ఉంది, ఒక్క సంవత్సరం వర్షం పడకపోతేనే అప్పుడే బావిలు ఎండిపోతూ ఉన్నాయి, బోర్లు ఎండిపోతూ ఉన్నాయి, చెట్లు ఎండిపోతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పోతూ ఉన్నాం మనం. మొన్న ఆఫీసర్ చెప్తా ఉన్నాడు, డ్రిప్ అడిగే వాళ్ళ సంఖ్య తగ్గింది సార్, కాబట్టి మీరేం డిమాండ్ ఉంది అంటున్నారు. వర్షం వచ్చి నీళ్ళుంటే డ్రిప్ అడిగే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, వర్షం వచ్చి నీళ్ళు లేకుండా డ్రిప్ ఇచ్చి డ్రిప్ ఎవరు ఎవరు అడుగుతారు ఆఖరికి? ఇంతకుముందులా కాంగ్రెస్ పార్టీ లాగా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీలకు ఉచితం కాదు కదా, అంటే నైంటీ పర్సెంట్ అందరు రైతాంగానికి ఉచితం ఇచ్చి ఇచ్చేవాళ్ళం, పది పది శాతం మాత్రమే కట్టించుకునే వాళ్ళం. ఆ కాలం లేదు ఇప్పుడు, డబ్బులు కట్టాలి, తెచ్చుకోవాలి. అప్లికేషన్ పెట్టినాక మూడు నెలలకో నాలుగు నెలలకో బహుశా నాకు కూడా వచ్చినట్లేదు చూస్తూ ఉంటే మూడు నెలలకో నాలుగు నెలలకో వచ్చే పరిస్థితి. తాగడానికి నీళ్లు లేవు, అందరి నీ వాళ్ళ నీళ్లు చక్కగా కిందికి జారిపోతూ ఉంటే అడిగేవాళ్ళు లేడు. పిఏబిఆర్లో నీళ్లు లేవు, రైతుల పంట గిట్టుబాటు గురించి మాట్లాడేవాళ్ళు లేడు, రైతుల నష్టపరిహారం గురించి మాట్లాడేవాళ్ళు లేడు, ఇన్పుట్ సబ్సిడీ గురించి మాట్లాడేవాళ్ళు లేడు, ఇన్సూరెన్స్ గురించి మాట్లాడేవాళ్ళు లేడు.
మాట్లాడదని చెప్పారు.
కేవలం అదేదో సిద్ధమనో అడ్డమనో మాట్లాడడం తప్పనిస్తే ఇక్కడ ప్రజల కోసం మాట్లాడేవాడు కానీ వాళ్ళ కోరికల గురించి చెప్పేవాడు కానీ ఎవరు లేరు ఇక్కడ. నోరెప్పితే నోరెప్పినా కానీ కష్టమవుతా ఉంది, సత్యం పక్క నిలబెడదామన్నా కష్టమవుతా ఉంది. ఆ కాలంలో చూస్తూ ఉన్నాం. కనుక వీటన్నిటికీ పరిష్కారంగా మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, వారితో పాటుగా అనేక మంది రఘువీరారెడ్డి గారు అందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఆ సమావేశానికి హాజరుకమ్మని కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులని, కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, ప్రజాతంత్ర ప్రజాస్వామ్యవాదుల్ని, ఈ రాష్ట్రం, ఈ దేశం, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతం, అనంతపురం జిల్లా యొక్క బాగోగుల గురించి కోరుకునే వాళ్ళని హాజరుగమ్మని కోరుతా ఉన్నాం. అంతేగాక రాజకీయ పార్టీలుగా మీ రాజకీయాలు మాయచ్చు, కానీ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న అధికార ప్రతిపక్షాలకు ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఈనాటి దుస్థితికి తొంభై తొమ్మిది శాతం కారణం, అంటే తొంభై శాతం కారణం మీరు అంటగాగే బీజేపీ పార్టీ, మీరు తప్ప ఇంకోరు కారణం కాదు. ఇక్కడ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం విధంగా నెట్టేస్తున్న, దొర్లిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అధికార పక్షాలు నేను కోరుతా ఉన్నా, మీరు బీజేపీ పట్ల ఆ విధంగా ఆఖరికి తలా కాళ్ళు రెండు పట్టుకునే కాలం మేము మాకు అర్థం కావడంలే వీళ్ళకి. ఆఖరికి అందరూ రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర సంక్షేమం గురించే మాట్లాడుతూ ఉన్నారు, అందరూ రాష్ట్రంలోని యువజనుల గురించే మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వం, ఇచ్చేదే లేదు, ఇయ్యకపోవడమే మా గొప్పతనం చెప్పుకునే భారతీయ జనతా పార్టీ గురించి మీరు ఏం ఆలోచిస్తూ ఉన్నారు?
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తాం అమ్మేసినామని చెప్పిన బీజేపీ గురించి మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? విశాఖ రైల్వే జోన్ ఊస లేకుండా పోయింది. అమరావతి రాజధాని పైన అది దాగుడు మూతలో దౌబూచులు తప్ప ఇక స్పష్టంగా ప్రకటించలేని బీజేపీ గురించి మీరేం మాట్లాడుతూ ఉన్నారు? ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ ఉన్నాం, ఏం మాట్లాడతారు?